Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను పన్నీర్ బటర్ మసాలా ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది పూరీలోకి కానీ చపాతీలోకి కానీ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, చాలా బాగుంటుంది. నేను చెప్పిన స్టైల్లో చేయండి. ఫస్ట్ దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం దాల్చిన చెక్క, ఒక మూడు నాలుగు లవంగాలు వేసినాను, ఒక స్టార్ అండి, ఒక చిన్న ఎర్రగడ్డ ఒకటి తీసుకున్నాను, మీడియం సైజ్ ఎర్రగడ్డ, దాన్ని కూడా వేసి బాగా వేయించుకోండి. దాంట్లోనే ఒక బిర్యానీ ఆకు, ఒక పది పన్నెండు జీడిపప్పులు వేసినాను. ఇవి కూడా బాగా వేయించుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమోటాలు ఒక మూడు వేసాను. నాకు గ్రేవీ ఎక్కువ కావాలని కొంచెం టమోటాలు ఎక్కువ తీసుకున్నానండి. ఒక మూడు టమోటాలు తీసుకొని దాంట్లోనే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేస్తా ఉన్నాను. ఒక అల్లం ముక్క కొంచెం అండి. ఇవన్నీ వేసి బాగా వేయించుకోండి. ఒకవేళ మీరు కారం వేసుకునే పని అయితే ఎండుమిరపకాయలు అవసరం లేదండి, ఈ ప్లేస్లో పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి అది. ఇవన్నీ వేయించుకున్న తర్వాత దీంట్లోనే లాస్ట్లో తెల్లగడ్డ కూడా వేసేసి మీకు టమోటాల వరకు మగ్గితే చాలండి, ఎక్కువ వేగన అవసరం లేదు. టమోటా మెత్తబడిపోతే చల్లార్చుకొని మిక్సీకి కొట్టేసుకోవచ్చు. ఇప్పుడు తెల్లబాయి కూడా వేస్తా ఉన్నాను. ఇవి కూడా వేసేసి బాగా వేయించుకునేసి చల్లార్చుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బటర్ వేయించుతా ఉన్నానండి. నేను చిన్న చిన్న ముక్కలైనా కట్ చేసుకోండి, లేదంటే ఇట్లా ఒకటే పెద్దది కూడా పెట్టి వచ్చండి. నేను బాగా వేగింది, నేను క్లిప్ తీయలేదండి, మిస్ అయింది. ఇప్పుడు అదే వేరే ప్యాన్లో కొంచెం బటర్ వేసుకునేసి, మనం పన్నీర్ బటర్ మసాలా చేస్తూ ఉన్నాం కాబట్టి కొంచెం ఆయిల్ కొంచెం బటర్ రెండు మిక్స్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. దాంట్లోనే బిర్యానీ ఆకు, ఈ సాజీరా అండి. సాజీరా వేసారంటే టేస్ట్ భలే ఉంటుందండి. మనం బిర్యానీలో వేస్తాం కదా అదండి. షాజీరా కొంచెం బాగా వేగిన తర్వాత అప్పుడే మిక్సీ పట్టుకున్నాం కదా పేస్టు, దాన్ని కూడా వేసేసుకొని బాగా వేయించుకోండి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకోండి, అప్పుడే మనం వేయలేదు కదా. ఇప్పుడు కొంచెం సాల్ట్ మీకు ఎంత కావాలో అంత సరిపోతుంది, అంత వేసుకోండి. ఇది కూడా బాగా వేయించేసుకొని ఇప్పుడు దీంట్లో మనం పొళ్ళన్నీ వేసుకున్నాము. కొంచెం ఒక స్పూన్ వచ్చి పసుపు పొడి వేసుకొని, ఒక రెండు స్పూన్లు వచ్చి ధనియాల పొడి వేసుకోండి. కారం వేయట్లేదు నేను, అప్పుడే చెప్పాను కదా ఎండుమిరపకాయలు వేసాను కాబట్టి కారం వేయలేదు. ఒక సరిపోకపోతే ఈ స్టేజ్లోనే కారం వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొంచెంసేపు మూత పెట్టేశారంటే మీకు బాగా మగ్గి కొంచెం పచ్చివాసన పోతుంది. ఒక రెండు నిమిషాలు వదిలేసేయండి. ఇప్పుడు చూసారు కదా బాగా వేగింది. ఇప్పుడు మనం కొంచెం దీంట్లో వాటర్ పోసేసుకుని ఉడకబెట్టుకున్నాం కొంచెంసేపు. మీరు చన్నీళ్ళు బదులు వేడి నీళ్ళు పోసుకున్నారంటే మీకు త్వరగా కుక్ అయిపోతుందండి కర్రీ కూడా. మీకు ఎర్లీ మార్నింగ్ ఒకవేళ క్యారేజెస్ అలా పెట్టాలనుకున్నప్పుడు ఇట్లా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. చన్నీళ్ళు బదులు వేడి నీళ్ళు పోసారంటే త్వరగా కుక్ అయిపోతుందండి కర్రీ, మీకు ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఇది కొంచెం ఉడికిన తర్వాత మనము పన్నీర్ కూడా వేసేసుకున్నామండి. కొంచెంసేపు ఉడకాలండి, ఇట్లా బబుల్స్ వచ్చేంత వరకు ఉడికిన తర్వాత మనం లాస్ట్లో కొంచెం పన్నీర్ వేసుకున్నాము. దీంట్లో కసూరి మేతి చాలా ఇంపార్టెంట్ అండి, దాన్ని మాత్రం మిస్ చేయకండి. అది వేస్తారంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పన్నీర్ కూడా వేసేసుకొని కొంచెంసేపు ఉడకబెట్టుకోండి.
ఉడికిన తర్వాత ఇప్పుడు మనము ఒకవేళ కసూరి మేతి డ్రైగా లేకపోయిందంటే కొంచెం ప్యాన్లో లైట్గా వేయించుకొని మెత్తగా పొడిలాగా చేసుకోండి. చేత్తో నలిపేశారంటే పొడిలాగా అయిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము కసూరి మేతి వేసుకున్నాము. పన్నీర్లో కొంచెం మనం ఉప్పు కారం అన్నీ బాగా పడతాయండి కొంచెం ఉడికిందంటే. ఇప్పుడు కసూరి మేతి కూడా వేసేసి బాగా ఉడకనివ్వండి కొంచెంసేపు. లాస్ట్లో దించుకునే ముందు గరం మసాలా వేసుకున్నామండి మనము. కసూరి మేతి చాలా బాగుంటుందండి ఫ్లేవర్ పన్నీర్కి. పన్నీర్కి కానీ మష్రూమ్కి కానీ ఇవన్నిటికీ కసూరి మేతి బాగా సెట్ అవుతుంది. ఇట్లా వేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా వేసేసుకొని కొంచెం ఉడకబెట్టి దించేసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చెప్పిన స్టైల్లోనే ఒకసారి ట్రై చేయండి. పూరీలోకి కానీ చపాతీలోకి కానీ చిన్నపిల్లలైనా కానీ చాలా ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుందండి టేస్టు. అంతే అండి. లాస్ట్లో దించుకునే ముందు కొంచెం బటర్ వేసుకొని దించేసుకోండి, సరిపోతుంది. అంతే అండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.